Praise the Lord. దేవుని మాట నా నోట. 147వ దావీదు కీర్తన 14వ వచనం. నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు ఆయనే. దేవుడు ఈ దినము నీతో మాట్లాడుతున్నటువంటి మాట, సమాధానమును కలుగచేయవాడను నేనే. ఈరోజు కుటుంబాల్లో సమాధానం లేదు, భార్యాభర్తల మధ్య సమాధానం లేదు, తల్లి బిడ్డల మధ్య సమాధానం లేదు, సంఘములో సమాధానం లేదు, ఇరుగు పొరుగు వారితో సమాధానం లేదు, నువ్వు పని చేస్తున్న చోట సమాధానం లేకుండా ఉన్నావేమో. దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనే సమాధానమునకు అధిపతి అయి ఉన్నాడు, సమాధానకర్తగా ఉన్నాడు. అనారోగ్యముతో మరి కృంగిపోతూ ఉన్నావా? సమాధానం లేక ఉన్నావా? ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి సమాధానం లేక దిగులుతో ఉన్నావా? వేదనతో ఉన్నావా? భయపడుతూ ఉన్నావా? దేవుడు నీకు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు, నీకు సమాధానమును దయచేవాడను నేనే. శాంతి సమాధానమునకు కర్త అయిన దేవుడు యెహోవా షాలోముగా ఉన్నాడు. ఆయన ఆశ్రయించే వారికి ఆయన సమాధానము దయచేస్తాడు. కాబట్టి దేవుడు నీ జీవితంలో సమాధానమును దయచేయునుగాక. దేవుడి వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేర్చునుగాక. ఆమేన్.